పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ విజయవాడలో మనం చూస్తున్నాం. ఆసియాలోనే పెద్దదైన bus station Pandit Nehru bus station. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఆసియా ఖండంలోనే పెద్దదైనదిగా చెప్తూ ఉంటారు. విజయవాడ సిటీలో మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి అమరావతి గుడికి ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. అమరావతి శైవక్షేత్రానికి, అమరావతి స్వామివారి సన్నిధికి ఇక్కడ నుంచి ప్రత్యేకంగా 301 బస్సు ఇటు నుంచి వెళ్తుందన్నమాట. అదేవిధంగా తెలంగాణకు కూడా ఇక్కడ నుంచి బస్సులు ఉన్నాయి. కోదాడకు ఉన్నాయి, ఖమ్మంకు ఉన్నాయి, మధిరకు ఉన్నాయి, నల్గొండకు ఉన్నాయి. ఇటు నుంచి తెలంగాణ సర్వీస్ జగ్గయ్యపేట వైపు కూడా ఇటు నుంచి వెళ్తాయి అన్నమాట. విజయవాడ నుంచి ఇటు తెలంగాణకి ప్రత్యేకంగా సర్వీసులు ఉన్నాయి. అదేవిధంగా సుదూర ప్రాంతాలైన వైజాగ్కి, విశాఖపట్నానికి, శ్రీకాకుళం, రాజమండ్రి అన్ని ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి బస్సు సర్వీస్ ఉంది. సుదూర ప్రాంతాలైన చెన్నైకి కూడా ప్రత్యేకంగా బస్సు సర్వీస్ ఉంది. అదేవిధంగా కర్ణాటక బెంగళూరు కూడా ఎక్స్ప్రెస్ సర్వీస్ ఉంది. మెట్రో సర్వీసులు నడుస్తాయి. ఇందిరా ఎక్స్ప్రెస్ సర్వీస్ ఉంది. తిరుపతికి కూడా ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. జగ్గయ్యపేటకు ఉన్నాయి. మెట్రో సూపర్ డీలక్స్ బస్సులు కూడా ఉన్నాయి. పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి. ఈ విధంగా ప్రతి జిల్లాకి ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు కూడా ఇక్కడ నుంచి బస్సులు ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. పండిట్ నెహ్రూ బస్సు స్టేషన్లో ఎప్పుడూ రద్దీగా మనం చూస్తూనే ఉంటాం. ఎన్ని బస్సులు వేసినప్పటికీ కూడా ఇక్కడ ప్రధానమైన కూడలి ప్రాంతం కాబట్టి సమీప ప్రాంతాల నుంచి, సమీప జిల్లాల నుంచి, విజయవాడ నుంచి వెళ్తూ ఉంటారు. చూడండి, లోన షాపింగ్లు, బేకరీ ఐటమ్స్ ఇవన్నీ, మిల్కు, రెస్టారెంట్లు ఇవన్నీ లోన కనిపిస్తూ ఉంటాయి. ఏటీఎంలు కూడా లోన మనం చూడొచ్చు. బస్టాండ్ లోపలే ఏటీఎంలు కూడా ఏర్పాటు చేశారు. ప్రయాణికులు కూర్చోటానికి వసతి సౌకర్యం కూడా ప్రత్యేకంగా సీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. అన్ని రకాలుగా ఆర్టీసీ వారు చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ విజయవాడలో మనం చూస్తున్నాం. పెద్దదైన బస్ స్టేషన్. ఇక్కడ నుంచి ప్రతి జిల్లాకు కూడా ప్రత్యేకమైన బస్సులు నడుస్తున్నాయి. ఎక్స్ప్రెస్ బస్సులతో పాటు పల్లె వెలుగు బస్సులు కూడా ఉండేవి, అంటే పాసింజర్ బస్సులు కూడా ఉండేవి అన్నమాట. ప్రత్యేకంగా బెంగళూరుకి, చెన్నైకి ప్రత్యేకంగా సర్వీసులు నడుస్తూ ఉంటాయి రాత్రి వేళ. ఇందిరా ఎక్స్ప్రెస్ చూడండి. ఇక్కడ నుంచి హైదరాబాద్కు కూడా ప్రత్యేకంగా సర్వీసులు ఉన్నాయి. రాజధాని ఎక్స్ప్రెస్ అని విజయవాడ నుంచి తెలంగాణ హైదరాబాద్కి ప్రత్యేకంగా రాజధాని ఎక్స్ప్రెస్ బస్సులు, ఈ బస్సులు అన్నమాట. ఈ బస్సుల్లో వెళ్తూ ఉంటారు హైదరాబాద్ వెళ్ళే ప్రయాణికులందరూ. ఈ విధంగా స్పెషల్గా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారన్నమాట బస్సులు. తెలంగాణ బస్సులకి సపరేట్గా రిజర్వేషన్ కౌంటర్ కూడా ఏర్పాటు చేశారు.
ఏదైనా అభివృద్ధి చెందుతున్న పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ విజయవాడలో మనం చూస్తున్నాం అన్నమాట. ప్రయాణికులకి ప్రత్యేకంగా ఈ విధంగా సిట్టింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు, ఏటీఎంలు ఏర్పాటు చేశారు, సామాన్లు భద్రపరుచుకునే గదులు కూడా ఉన్నాయి. అదేవిధంగా రూములు కూడా రెంట్కి ఇచ్చే అవకాశం ఉంది ఇక్కడ. చూడండి, ఇక్కడ బెంగళూరు, హైదరాబాద్, విశాఖపట్నం వెళ్ళడానికి ప్రత్యేకంగా బస్సు సర్వీసులు ఉన్నాయని చెప్పారు. చూడండి, ఈ విధంగా ఇక్కడ నుంచి నగరం అవటం వల్ల చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ నుంచే ప్రయాణాలు చేయటం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే విజయవాడ కూడలి ప్రాంతంగా ఉంది కాబట్టి చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడ నుంచి వెళ్ళటం మనం చూస్తూ ఉంటాం. ప్రయాణికులకు అవసరమైన అన్ని సౌకర్యాలు ఇక్కడ కల్పించారనమాట. ఏటీఎంలు చూడొచ్చు, మెడికల్ షాప్ ఉంది, కూల్ డ్రింక్ షాపులు ఉన్నాయి, ఈ విధంగా క్యాంటీన్లు ఉన్నాయి, సామాన్లు భద్రపరుచుకునే ప్రత్యేకంగా సౌకర్యం కూడా ఉందన్నమాట ఇక్కడ. ఏదైనా భవిష్యత్తులో మరింత పెద్ద బస్సు స్టేషన్గా విస్తృతమైన ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారనమాట. ఏదైనా పండుగల సందర్భంలో మరింతగా ప్రత్యేకంగా బస్సులు వేస్తారు. ఎప్పుడూ రద్దీగా కనిపించే పండిట్ బస్ స్టేషన్ మనం చూస్తున్నాం. పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ అనమాట ఇది. జిల్లా కేంద్రాలకి ప్రత్యేకంగా బస్సులు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ వైఫై సౌకర్యం కూడా ఉంది. అదేవిధంగా బయట వైపుగా సిటీ సర్వీస్ కూడా ఉంది. విజయవాడ నగరం మొత్తం మనం ఏ ప్రాంతం వెళ్ళాలన్నా సరే ప్రత్యేకంగా విజయవాడలో సిటీ సర్వీస్ నడుపుతారనమాట. సిటీ బస్ స్టాప్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ప్రతి విజయవాడ పాత బస్సుకి కానీ, బందర్ రోడ్డుకి కానీ, ఏలూరు రోడ్డుకి కానీ, గన్నవరం కానీ, మంగళగిరి అని ఏదైనా సరే సిటీ సర్వీసు ఇక్కడ నుంచి ఉంది కాబట్టి త్వరగా గమ్యస్థానానికి చేరుకునే అవకాశం ఉందన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో ప్రయాణికులకి మరిన్ని సేవలు అందించే దిశగా ముందుకెళ్తుందని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. నిత్యం రద్దీగా మనకు కనిపించే బస్సు స్టేషన్ అన్నిటికన్నా విజయవాడ బస్ స్టేషన్ ఎక్కువగా చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే పెద్దదైన బస్సు స్టేషన్ అనమాట. అన్ని ప్రాంతాలకి ఇక్కడ నుంచి వేలాది మంది రోజు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. కూడలి ప్రాంతంగా ఉంది కాబట్టి అమరావతి రాజధానికి సమీపంలో పెద్దదైన బస్సు స్టేషన్, ఆసియా ఖండంలోనే పెద్దదైన bus station Vijayawada bus station మనం చూస్తున్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ బస్ స్టేషన్ని అభివృద్ధి చేశారు. ఇప్పుడు మరింత ఆధునీకరణ చేశారనమాట. చాలా బస్సులు కూడా పెంచారు. భవిష్యత్తులో ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ నుంచి దాదాపుగా ఎలక్ట్రికల్ బస్సులు ఏర్పాటు చేసినట్టయితే కాలుష్య నివారణ కూడా చేయొచ్చని చెప్తున్నారు. కొత్తగా ఒక 100 బస్సులు విజయవాడ నుంచి నడుపుతారని కూడా చెప్తున్నారు. గుంటూరు నుంచి, విజయవాడ నుంచి ప్రత్యేకంగా 100 బస్సులు త్వరలో ఏర్పాటు చేస్తారని, కాలుష్యత రహితంగా ఉండే విధంగా ఎలక్ట్రికల్ బస్సులు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు.
ఇప్పుడు నడుస్తున్న బస్సుల్లో కొన్ని పాతబడి పాడైపోయినాయి కాబట్టి మంచి కండిషన్లో ఉన్న బస్సుల్ని, కొత్త బస్సుల్ని తీసుకొని ఆ కొత్త బస్సుల్ని ఈ సర్వీసులో నడుపుతారని కూడా చెప్తున్నారు. పండిట్ నెహ్రూ బస్సు స్టేషన్లో బస్సుల్ని మనం చూస్తున్నాం. ప్రయాణికుల రాకపోకలు ఎక్కువగా ఉంటే ప్రధాన ద్వారం ఇటు నుంచి మనం డైరెక్ట్గా మెయిన్ రోడ్ కృష్ణలంక మీదుగా ఇటు వచ్చేయచ్చు అనమాట. బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా కృష్ణలంక మీదుగా రావచ్చు. ఇటువైపుగా బ్యారేజీ వైపుగా వెళ్ళొచ్చు. Vijayawada bus station.